ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల వారికి విపరీతమైన కోపం ఉంటుంది. మరి ఇందులో కానీ మీ రాశి ఉంటే ఒకసారి అంచనా వేసుకోగలరు అసలు కోపం ఎందుకు ఉంటుంది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే ఆల్ అని కొట్టండి ఆ గంటని. ఇక మనం టాపిక్లోకి వస్తే, కోపం అనేది సహజమైన ఒక భావ ఉద్వేగం. ఇది అందరిలో ఉంటుంది. తప్పు జరిగినప్పుడు అనుకోకుండా బయటకు వస్తుంది. కానీ కొంతమంది వ్యక్తులకు విపరీతమైన కోపం ఉంటుంది. ఆ సమయంలో వారిని కంట్రోల్ చేయడం కొంచెం కష్టం. అలాంటి వ్యక్తులకు ఎలాంటి నియంత్రత ఉండదు. కొన్నిసార్లు ఆ సమయంలో ఇతరులకు హాని కూడా చేస్తారు. అందుకే చిన్నప్పటి నుంచి వారి కోపాన్ని అదుపులో ఉండే విధంగా తల్లిదండ్రులు తీర్చిదిద్దాలి. లేదంటే పెద్ద అయ్యాక చాలా ప్రమాదంగా మారిపోతారు. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ నాలుగు రాశుల వారికి కోపం ఎక్కువగా ఉంటుంది, అలాగే వస్తుంది అని మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్పబడుతుంది. ముందుగా వృషభ రాశి. ఈ రాశి వ్యక్తులు సాధారణంగా అందరితో మర్యాదగా నడుచుకుంటారు. కానీ మొండి పట్టుదలగలవారు. తమకు నచ్చిందే చేయాలి అని అనుకుంటారు. ఈ వ్యక్తులు కోపంగా ఉంటే అరుస్తూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. తర్వాత జరిగిన విషయాన్ని గ్రహించి పశ్చాత్తాప పడుతూ ఉంటారు. ఇక సింహరాశి. ఈ రాశి వారు స్వభావం ఎలా ఉంటుందంటే సింహంలా ఉంటుంది. ఇతరులపై ఆధిపత్యం చలాయించడం వీరికి చాలా ఇష్టం. చాలా సౌకర్యాలతో కూడిన జీవితాన్ని కోరుకుంటారు. ఎవరైనా వారిని వ్యతిరేకిస్తే వారు అసలు సహించరు. దూకుడుగా మారతారు. కోపంలో అరుస్తూ దాడికి తెగబడుతారు. అయితే తర్వాత వారు ఆ తప్పును సరిదిద్దడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ స్వభావం వైవాహిక జీవితంలో సమస్యలను సృష్టిస్తుంది. అందువల్ల ఈ రాశి వ్యక్తులతో వివాహ నిర్ణయాన్ని పరిశీలిస్తే చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వ్యక్తులు తమ కోపాన్ని తమలో తాము అణుచుకుంటారు. కానీ బయటకు వచ్చినప్పుడు చాలా ప్రమాదంగా మారిపోతారు. తమ చుట్టుపక్కల ఎవరున్నారని కూడా చూడరు. నియంత్రణ కోల్పోయి ఇష్టారీతిన వ్యవహరిస్తారు. అందుకే వీరిని పెళ్లి చేసుకునే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు అగ్ని మూలకం ఉంటుంది కాబట్టి చిన్నప్పటి నుంచి కోపంగా ఉంటారు. ఈ వ్యక్తులు చెడ్డవారు కాదు, కానీ వారి కోపం చాలా చెడ్డది. కోపంలో వారు దేనినైనా నాశనం చేస్తారు. చాలా మందికి హాని కలిగిస్తారు. అంతా జరిగిపోయాక జరిగిన దాన్ని తలుచుకొని బాధపడతారు. అందువల్ల ఈ రాశి వారిని పెళ్లి చేసుకునే ముందు ఒక్కసారి ఆలోచించడం మంచిది. గుణంలో మంచివారే, కానీ కోపం వల్ల చెడ్డగా మారాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం మరి మతము, అలాగే జానపదము, అలాగే వారు జీవించే తత్వము, ఇటువంటి నమ్మకమైన విషయాల పడ ఈ రాశి చక్రాలు కోపం రావడానికి ఆధారపడి ఉంటుంది. ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం చెప్తున్నది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching friends.